హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. నేను ఇదివరకు జొన్న పిండితో చాలా రెసిపీస్ చేశాను, మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు, thanks అండి అందరికీ. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక ఇంచు వరకు అల్లం ముక్కలి, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలని, రెండు పచ్చిమిర్చిని, ఒక రెండు రెబ్బల వరకు కరివేపాకుని, ఒక స్పూన్ వరకు కొత్తిమీరని కూడా తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాముని వేసి కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ని కొద్దిసేపటి వరకు పక్కన ఉంచుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని, హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసేసి ఇంకొక స్పూన్ వరకు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. నేను పెసరపప్పుని ఒక వన్ అవర్కి ముందుగా నానబెట్టుకున్నాను. రెండు స్పూన్ల వరకు నానబెట్టిన పెసరపప్పుని, రుచికి సరిపడ ఉప్పుని, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసి ముందుగా వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ చపాతీ ముద్ద కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండిని కలుపుకోవాలి. పిండి అనేది ఇంత సాఫ్ట్గా ఉండాలి మనకి. కొద్దిసేపటి వరకు ప్రెస్ చేసుకొని సాఫ్ట్గా ఉన్న తర్వాత మూతని కవర్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మనకి పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు పిండిని మనం కిచెన్ ఫ్లోర్ పైన కానీ చపాతీ పీట పైకి తీసుకొని ఇంకా కొద్దిసేపు మర్దన చేసుకొని రెండు భాగాలుగా డివైడ్ చేసేసుకొని చపాతీలాగా చేసుకోవాలి. పొడిపిండి సహాయంతో చేసుకోవాలి, మరీ పిండి ఎక్కువగా వేయకూడదు. ఈ విధంగా మనకి మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక చిన్న ప్లేట్ని తీసేసుకొని ఈ విధంగా రౌండ్ రౌండ్ షేప్లో కట్ చేసుకొని తీసుకోవాలి. అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకా మిగిలిన పిండితో కూడా ఇదే విధంగా చేసేసుకోవడమే. మనకి అలా చేసుకోవడం ఇష్టం లేకపోతే చిన్న చిన్న పిండి ముద్దలుగా తీసేసుకొని పూరీ సైజులో చేసుకొని తీసుకున్నా సరిపోతుంది.
అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు మనం ఒక స్పూన్తో కానీ చాకుతో కానీ ఈ విధంగా కొంచెం షేప్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మనకి పొంగకుండా ఉంటుంది పూరీలాగా. పూరీలాగా పొంగితే మెత్తగా అయిపోతాయి కాబట్టి పొంగకుండా ఉండడం కోసం ఈ విధంగా మనం ఒక స్పూన్తో కుచ్చి కానీ చాకుతో అక్కడక్కడ చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకొని కానీ తీసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం షాలో ఫ్రై చేసుకోవడమే. ఒక ప్యాన్లోకి ఒక four to five tablespoon వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టదు ఈ విధంగా ప్రిపేర్ చేస్తే. ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత మనం ఒక్కొక్కటిగా వేస్తూ కాల్చుకోవాలి. ఇక్కడ నాకైతే నేను తీసుకున్న ప్యాన్లో నాకు నాలుగు పట్టాయి ఒకటేసారి చేసుకోవడానికి. ఈ విధంగా మనం వీటిని మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. త్వరగానే వేగిపోతాయి, మరి ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. ఇదే విధంగా ఇంకొక వాయిని కూడా వేసేసుకొని కాల్చేసుకోవడమే. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు కాబట్టి మంచిగా హెల్తీగానే ఉంటుంది, పిల్లలకి కూడా ఇయ్యొచ్చు. మనం వీటిని డీప్ ఫ్రై కూడా చేసుకొని తీసుకోవచ్చు, కానీ ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఆ విధంగా చేయకుండా ఈ విధంగా షాలో ఫ్రై లాగా చేసేసుకొని తీసుకుంటాను. రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. పెసరపప్పు పిల్లలకి వెయిట్ గెయిన్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. Thanks for watching.